సభ్యులకు నమస్కారం. పంచ వీరభద్ర విశ్వవిద్యాలయం నాలుగో సంవత్సరం కోర్సులో భాగంగా దైవీ ప్రణాళికకు అనుగుణ్యంగా రెండు వేల మూడు సంవత్సరంలోనే జాతీయ ప్రభుత్వం ఏర్పాటుకు ప్రతిపాదన చేసిన భారతరత్న శ్రీ ఎల్ కె అద్వానీ ఈ అంశం మీద కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకోబోతున్నాను. పంచ వీరభద్ర విశ్వవిద్యాలయం ఐదు సంవత్సరాల కోర్సులో భాగంగా మానవ సమాజం ముందు ఉన్న రెండు పరస్పర విరుద్ధమైన పరిస్థితుల గురించి చాలా తరచుగా గుర్తు చేయడం జరుగుతుంది. ఆ రెండు పరస్పర విరుద్ధమైన పరిస్థితులు ఏమిటి అంటే, ఒకటి ఉజ్వల భవిష్యత్తు, రెండు మహావినాశనం. ఆ ఉజ్వల భవిష్యత్తు ఏమిటి అంటే, శ్రీకృష్ణుడి యొక్క నిర్యాణం నుండి ప్రారంభమైన గత ఐదు వేల సంవత్సరాల నుండి ప్రారంభమైన శ్రీకృష్ణుడి యొక్క శిష్టరక్షణ కార్యక్రమంలో భాగంగా ప్రారంభమైన ఐదు వేల సంవత్సరాల దైవీ ప్రణాళికలో భాగంగా భూమిని స్వర్గంగా మార్చే వ్యవస్థలు ప్రాచుర్యాన్ని పొంది ఈ శతాబ్దం చివరి నాటికి భూమి స్వర్గంగా మారుతుంది. ఇది మానవజాతి ముందున్న ఒక ఉజ్వల భవిష్యత్తు. భూమి స్వర్గంగా మారబోతోంది. ఈ మానవ సమాజం ముందున్న దీనికి పరస్పర దీనికి విరుద్ధమైన పరిస్థితి ఏంటంటే ఒక మహావినాశనం. ఆ మహావినాశనం ఏమిటి అంటే, ప్రస్తుతం మానవ సమాజంలో ఉన్న వివిధ వ్యవస్థల యొక్క విధానాల వలన రానున్న పదహారు సంవత్సరాలు ఏర్పడే ప్రకృతి వైపరీత్యాల్లో నూటికి తొంభై శాతం మంది మానవ జాతి నశించిపోయే అవకాశం ఉంది. ఇటు భూమి స్వర్గంగా మారే ఉజ్వల భవిష్యత్తు ఉంది. తొంభై శాతం మానవజాతి నశించిపోయే మహా వినాశకర పరిస్థితులు కూడా ప్రస్తుతం మానవ సమాజం ముందున్నాయి. ఈ మా మహా వినాశనం వైపు తీసుకెళ్తున్న ఈనాటి వ్యవస్థల స్థానంలో రాజకీయ, ఆర్థిక, శాస్త్ర, కళా, సాహిత్య రంగాల యొక్క ఈ విధానాలే మహా వినాశనం వైపు మానవ సమాజాన్ని తీసుకెళ్తున్నాయి. ఈ విధానాల స్థానంలో భూమిని స్వర్గంగా మార్చడానికి ఉపకరించే ఆ వ్యవస్థలు ప్రాచుర్యాన్ని పొందినప్పుడు మాత్రమే ఈ మహావినాశనాన్ని మనం తప్పించుకోగలుగుతాం. అంతేకాకుండా భూమి కూడా స్వర్గంగా మారుతుంది. కానీ పూజ్య గురుదేవుల పండిత శ్రీరామశర్మ ఆచార్య మాస్టర్ ఆర్కే ఏం తెలియజేశారంటే, ఈ రెండు వేల ఇరవై ఐదు నాటికే దైవీ ప్రణాళికకు సంబంధించిన మార్పుల్ని చాలా స్పష్టంగా గమనిస్తాము అన్నారు. అందుచేత ఈ రెండు వేల ఇరవై ఐదు నాటికే భూమిని స్వర్గంగా మార్చే ఆ వ్యవస్థలు చాలా, ఆ విధానాలు ప్రాచుర్యాన్ని పొందే అవకాశం చాలా ఎక్కువగా ఉంది అనే విషయం కూడా ప్రపంచంలో జరుగుతున్న కొన్ని సంఘటనల ఆధారంగా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఈ రెండు వేల ఇరవై ఐదు నాటికే భూమిని స్వర్గంగా మార్చడానికి ఉపకరించే వ్యవస్థలు ప్రాచుర్యాన్ని పొందాలి అంటే ఆ వ్యవస్థలు చాలా స్పష్టంగా ఇప్పటికే రూపుదాల్చి ఉండాలి. ఈ రానున్న సంవత్సరంన్నర రెండు సంవత్సరాల్లోనే ఆ భూమిని స్వర్గంగా మార్చే ఆ వ్యవస్థలు ప్రాచుర్యాన్ని పొందుతాయి అని మనం అనుకుంటున్నప్పుడు అవి ఇప్పటికే చాలా స్పష్టంగా రూపుదాల్చినప్పుడే అది ఏర్పడుతుంది. కాబట్టి అటువంటి పరిస్థితుల గురించి కూడా మా అనేక సందర్భాల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ రాజకీయ రంగంలో ఆ సమీప భవిష్యత్తులో ప్రాచుర్యం పొందబోయే వ్యవస్థ ఏంటంటే, ఇప్పుడు ప్రాచుర్యంలో ఉన్న వ్యవస్థ ఏంటంటే డెమోక్రసీ, అనేక పార్టీలతో కూడిన ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ. కానీ భూమిని స్వర్గంగా మార్చడానికి ఉపకరించే ఆ వ్యవస్థ ఏంటి అంటే దైవీ ప్రణాళిక ప్రకారం రానున్న ఈ కొద్ది సంవత్సరాల్లోనే ప్రాచుర్యం పొందబోయే వ్యవస్థ ఏంటంటే ప్రతి దేశంలోనూ అనేక పార్టీల బదులు ఒకే ఒక జాతీయ పార్టీ ఉంటుంది. పూజ్య గురుదేవులు పండిత శ్రీరామ శర్మాచార్య ఈ విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేశారు. రానున్న రోజుల్లో ప్రతి దేశంలో కూడా ఒకే ఒక ప్రజా పార్టీ ఉంటుంది. ఆ ప్రజా పార్టీ ద్వారా ఎన్ను ఎన్నుకున్న వ్యక్తులతో ఒక జాతీయ ప్రభుత్వం ఏర్పడుతుంది. ఇదే ఆయన తెలియజేసిన రాజకీయ రంగానికి సంబంధించిన ఒక అతిపెద్ద మార్పు. మరి రానున్న సంవత్సరం రెండు సంవత్సరాల్లోనే అటువంటి ఆ రాజకీయ వ్యవస్థ ప్రాచుర్యాన్ని పొందాలి అంటే అటువంటి వ్యవస్థ ఇప్పటికే చాలా స్పష్టంగా రూపుదాల్చి ఉండాలి. అటువంటి వ్యవస్థ చాలా స్పష్టంగా ఇప్పటికే రూపుదాల్చి ఉంది. ఆ వ్యవస్థ చైనాలో ఉంది. చైనాలో ప్రస్తుతం అటువంటి ఒకే ఒక కమ్యూనిస్ట్ పార్టీ, ఒకే ఒక ప్రజా పార్టీ ఉంది. ఆ దేశంలో మల్టీ పార్టీ సిస్టమ్ లేదు, ఒకే ఒక రాజకీయ పార్టీ ఉంది, కమ్యూనిస్ట్ పార్టీ. అక్కడ సామాన్యులకు ఓటు హక్కు అనేది పూజ్య గురుదేవులు చెప్పినట్టు ఆ పంచాయతీ, ఆ మున్సిపాలిటీ స్థాయితోనే ఆగిపోతుంది. ఆ తర్వాత ఉండే వ్యవస్థ అంతా కూడా అక్కడున్న ఇంటి ఇంటలెక్చువల్స్, ప్రతిభావంతుల ద్వారా ఆ క్రింద పంచాయతీ, మున్సిపాలిటీ స్థాయి నుంచి ఎన్నుకున్న వ్యక్తులు మిగతా ప్రతిభావంతుల ద్వారా అక్కడున్న జాతీయ ప్రభుత్వం ఏర్పడుతూ ఉంటుంది. అటువంటి ఒక divine plan లో చెప్పిన రాజకీయ వ్యవస్థ ఉన్న చైనా గత నలభై సంవత్సరాల్లో చాలా వేగంగా అభివృద్ధి చెందడమే అభివృద్ధి చెందడమే కాకుండా ప్రస్తుతం అమెరికాకి ధీటుగా ఒక అగ్రరాజ్యంగా కూడా మారింది. చైనా అంత వేగంగా పెరగడానికి కారణం అక్కడున్న రాజకీయ వ్యవస్థ అని అనేక మంది విశ్లేషకులు కూడా అక్కడున్న రాజకీయ వ్యవస్థని మెచ్చుకుంటూ ఉంటారు. చేత బై ఛాన్స్ అమెరికా కంటే అమెరికాను అధిగమించి చైనా రానున్న సంవత్సరంలో రెండు సంవత్సరాల్లో ప్రాచుర్యాన్ని పొందితే సహజంగానే ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ చైనా తరహా రాజకీయ విధానం పాపులర్ అయ్యే ప్రాచుర్యం పొందే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అటువంటి పరిస్థితులు కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి, అమెరికాని చైనా అధిగమించే పరిస్థితులు కూడా.
ఈ చైనాలో ఉన్న కమ్యూనిజం గురించి చైనా ఏం చెప్తూ ఉంటుందంటే, చైనా యొక్క పరిస్థితులకి అనుగుణంగా ఈ చై కమ్యూనిజం అనేది రష్యా నుండి ప్రాచుర్యంలోకి వచ్చింది. కానీ రష్యాలో ఉన్న కమ్యూనిజానికి మా యొక్క దేశంలో ఉన్న కమ్యూనిజానికి చాలా తేడా ఉంది అని చెప్తూ ఉంటుంది చైనా. మా దేశంలో ఉండే పరిస్థితులకు అనుగుణంగా ఈ కమ్యూనిజం సిద్ధాంతాన్ని మేము అమలు చేస్తున్నాం ఆయన చైనా చెప్తూ ఉంటుంది. అంటే మా దేశానికి తగినట్టుగా మార్చుకుంటామని అంటూ ఉంటుంది. కానీ ఆ భిన్నత్వాన్ని మేము అమలు చేస్తున్నామని చెప్తూ ఉంటుంది. కానీ ఆ దేశంలో ఉండే వివిధ సాంప్రదాయాలు, వివిధ ఆచార వ్యవహారాలకి భిన్నత్వాన్ని చైనా అంగీకరించదు. వివిధ ప్రాంతాల్లో ఉండే ఆ ప్రజల యొక్క ఆలోచన విధానం, వివిధ ప్రాంతాల్లో ఉండే సంస్కృతి సాంప్రదాయాల్ని చైనా అంగీకరించకుండా ఒకే తరహాలో ఆ పరిపాలన కానీ జీవిత విధానం కానీ ఉండాలి అంటుంది చైనా. అంటే అక్కడ భిన్నత్వాన్ని చైనా అంగీకరించడం లేదు. అందుచేత సహజంగానే ఏమవుతుందంటే అటు టిబెటన్స్ కానీ ఆ మైనారిటీ ముస్లిమ్స్ కానీ అక్కడ అణిచివేతకు గురవుతున్నారని విమర్శ చాలా తరచుగా వినబడుతూ ఉంటుంది. ఒకవైపు కమ్యూనిజాన్ని మా దేశం యొక్క పరిస్థితులకు అనుగుణ్యంగా మేము అమలు చేస్తున్నామని చెప్పుకుంటూ మళ్ళీ ప్రాంతాలకి వచ్చేసరికి ఆ ప్రాంతాలకి అనుగుణ్యంగా ఆ కమ్యూ ఆ రాజకీయ విధానం, జీవిత విధానంలో మార్పుని చైనా అంగీ అంగీకరించడం లేదు. అంచేత ఈ చైనా తరహా రాజకీయ విధానం ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయితే ఏమవుతుందంటే ఆ భిన్నత్వాన్ని అంగీకరించదు ఆ వ్యవస్థ. కానీ మన దేశం ఎటువంటిది అంటే భిన్నత్వాలలో ఏకత్వాన్ని సాధించిన దేశం మన దేశం భారతదేశం. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు కనుక చూసుకుంటే ఆ ప్రజల యొక్క ఆచార వ్యవహారాలు, సంస్కృతి సాంప్రదాయాలు, భాష అన్నీ కూడా, ఆ కట్టుబట్టలు, వేషధారణ అన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. కాశ్మీర్లో ఒకలా ఉంటుంది, గుజరాత్లో ఒకలా ఉంటుంది, రాజస్థాన్లో ఒకలా ఉంటుంది, మహారాష్ట్రలో ఒకలా ఉంటుంది, కర్ణాటకలో ఒకలా ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో ఒకలా ఉంటుంది, తమిళనాడులో ఒకలా ఉంటుంది, కేరళలో ఇంకొకలాగా ఉంటుంది, ఈశాన్య రాష్ట్రాలు ఇంకొకలా ఉంటుంది. భిన్న భిన్న సంస్కృతి సాంప్రదాయాలు, భిన్న భిన్న ఆచార వ్యవహారాలు, వేషధారణ, భాష ఉన్నప్పటికీ కూడా భారతదేశం భిన్నత్వాలలో ఏకత్వాన్ని సాధించగలిగిందని ప్రపంచ దేశాలే కితాబిస్తూ ఉంటాయి. మనకి దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఇన్ని రకాల ఆచార వ్యవహారాలు, ఇన్ని రకాల భాషలు ఉన్న భారతదేశం ఎక్కువ కాలం ఒక దేశంగా మనగ మనుగడ సాగించలేదు. ఏ భాషకు సంబంధించి భాష సంబంధించిన రాష్ట్రాలు దేశాలుగా విడిపోతాయి. ఇప్పుడు యూరప్ ఉంది అంటే ఫ్రెంచ్ మాట్లాడేది ఫ్రాన్స్గా ఉంది, ఇంగ్లీష్ మాట్లాడేవాళ్ళు ఇంగ్లాండ్గా ఉన్నారు, జర్మనీ మాట్లాడేవాళ్ళు జర్మనీ దేశంగా ఉన్నారు. అదేవిధంగా భారతదేశం కూడా ముక్కలు అయిపోతుంది అనుకున్నారు అందరూ కూడా దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు. కానీ ఆ ప్రమాదం జరగలేదు. భిన్నత్వంలో ఏకత్వాన్ని భారతదేశం సాధించింది. అయితే ఈ భిన్నత్వంలో ఏకత్వాన్ని సాధించగలిగిన భారతదేశమే భిన్న సిద్ధాంతాల సమన్వయంతో కూడిన ఏకపార్టీ వ్యవస్థని, ఏకపార్టీ రాజకీయ వ్యవస్థని ప్రపంచానికి అంది అందించగలుగుతుంది అనేది మహాత్ములు చెప్పడమే కాకుండా ఒక ఈ భిన్నత్వంలో ఏకత్వాన్ని సాధించగలిగే ఆ ఏకపార్టీ రాజకీయ వ్యవస్థని భారతదేశం ప్రపంచానికి అందించి భారతదేశం జగద్గురు అవుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. ఆ భారతదేశం ఎందుకు వరల్డ్ లీడర్గా అవుతుందంటే ఈ భిన్నత్వంలో ఉన్న ఏకత్వాన్ని సాధించడం ఎలాగో అది ప్రపంచానికి అందజేయగలుగుతుంది.
మరి అటువంటి భిన్నత్వంతో కూడిన ఏకత్వం, అటువంటి రాజకీయ వ్యవస్థ మన దేశం నుండి పాపులర్ అయినప్పుడే అటువంటి రాజకీయ వ్యవస్థ భూమిని స్వర్గంగా మార్చడానికి ఉపయోగ ఉపయోగ ఉపయోగపడుతుంది. భిన్నత్వంలో ఏకత్వం ఉండే రాజకీయ వ్యవస్థ ఏర్పడాలి. అటువంటి వ్యవస్థను మన దేశం ఏర్పడి ప్రాచుర్యంలోకి తీసుకొచ్చినప్పుడే ఏ దేశం, ప్రతి దేశంలోనూ కూడా ఒకే ప్రజా పార్టీ ఏర్పడడం, ఒకే జాతీయ పార్టీ ఏర్పడమే కాకుండా ప్రపంచం అంతా కూడా దైవీ ప్రణాళిక ప్రకారం ఒకే ప్రభుత్వంగా మారుతుంది, ఏక ప్రపంచంగా మారుతుంది. అటువంటి సంఘటన కూడా జరుగుతుంది. అది ఎవరు బాగా చేయగలరంటే మన దేశం బాగా చేయగలదు. మరి అటువంటి ప్రయత్నం ఏమన్నా, అటువంటి మార్పులు ఏమన్నా మన దేశంలో వస్తున్నాయంటే అనేక పార్టీలు ఏకత్వాన్ని వైపు వెళ్ళే పరిస్థితులు ఏర్పడుతున్నాయంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి అటువంటి పరిస్థితులు మన దేశంలో ఏర్పడుతున్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుండే విభిన్న సిద్ధాంతాలు కలిగిన ఒక పార్టీలు ఒక కూటమిగా మారి ఎన్నికల్లో పాల్గొంటూ ఉండడమే కాకుండా పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి కేంద్రంలో అనేక పార్టీలతో కూడిన సంకీర్ణ ప్రభుత్వాలు కూడా మన దేశంలో ఏర్పడుతున్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన దేశంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో, జనరల్ ఎలక్షన్స్లో ఇందిరాగాంధీ నేతృత్వంలో ఉన్న కాంగ్రెస్ ఆర్ పార్టీకి వ్యతిరేకంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే కాంగ్రెస్ పార్టీ రెండుగా చీలిపోయింది. ఇందిరాగాంధీ నేతృత్వంలో కాంగ్రెస్ ఆర్, అలాగే ఆ పాత కాంగ్రెస్ సీనియర్ మొరార్జీ దేశాయ్ లాంటి ఆ సీనియర్ నాయకులతో నేతృత్వంలో Congress O, Congress old, Congress R అంటే రిక్విజిషన్, కాంగ్రెస్ రిక్విజిషన్ అది అవసరమైన పార్టీ అని, Congress O Congress organisation or Congress old అని కూడా పార్టీని చెప్తారు. రెండు పార్టీలుగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ విడిపోవడం జరిగింది, చీలిపోవడం జరిగింది. ఆ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన ఎలక్షన్స్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటికి ముందు ఇందిరాగాంధీ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు ఆవిడ. ఆ ఇందిరాగాంధీ నేతృత్వంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ అధికారంలో ఉంది. అంచేత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఎన్నికల్లో ఆవిడని ఓడించడానికి, ఆ కాంగ్రెస్ ఆర్ పార్టీని ఓడించడానికి ఆ కాంగ్రెస్ పార్టీ నుండి చీలిపోయిన ఆ సీనియర్స్తో కూడిన ఆ కాంగ్రెస్ ఓ, సంయుక్త సోషలిస్ట్ పార్టీ, భారతీయ జనసంఘ పార్టీ, మూడు పార్టీలు కూడా ఒక కూటమిగా ఏర్పడి గ్రాండ్ అలయన్స్ అనే పేరుతో ఒక కూటమిగా ఏర్పడి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఎలక్షన్స్లో పోటీ చేయడం జరిగింది. కాంగ్రెస్ ఓ సిద్ధాంతం వేరు, ఆ సంయుక్త సోషలిస్ట్ పార్టీ సిద్ధాంతం వేరు, భారతీయ జనసంఘ అంటే ఇప్పుడున్న బీజేపీకి అంతకుముందు మాతృ సంస్థ అది. ఆ భారతీయ జనసంఘే ప్రస్తుతం భారతీయ జనతా పార్టీగా మారింది. ఒకటి హిందుత్వవాదం, రెండు సెక్యులరిజం, ఇంకొకటి లౌకికవాదం. కాంగ్రెస్ లౌకికవాదం, సోషలిజం, తర్వాత ఇంకోటి హిందుత్వవాదం. కానీ ఆ మూడు పార్టీలు కూడా తమ సిద్ధాంతాలని ప్రక్కన పెట్టి ఆ కాంగ్రెస్ ఆర్ని ఇందిరా కాంగ్రెస్ను ఓడించడమే ధ్యేయంగా గ్రాండ్ అలయన్స్ పేరుతో మన దేశ ఎన్నికల చరిత్రలో మొట్టమొదటిగా ఒక కూటమిగా ఏర్పడ్డాయి అవి. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జరిగిన ఆ సార్వత్రిక ఎన్నికల్లో కూడా ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మన దేశంలో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టడం జరిగింది. ఆ ఎమర్జెన్సీ తర్వాత జరిగిన పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జరిగిన ఎలక్షన్స్లో ఆ ఇందిరాగాంధీకి సంబంధించిన పా కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ, భారతీయ జనసంఘ్, భారతీయ లోక్దళ పార్టీలు జనతా పార్టీకి ఏర్పడ్డాయి. ఈ జనతా పార్టీ అనేది కూటమి కాదు. ఈ కూటమిగా మనం పోటీ చేస్తే ఇందిరా కాంగ్రెస్ను ఓడించలేము అని అప్పటి ఆ జయప్రకాష్ నారాయణ ఈ మూడు మొత్తం ఈ అన్ని పార్టీలను విలీనం చేయాలని పట్టుబట్టాడు ఆయన. అంచేత కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ, భారతీయ జనసంఘ్, భారతీయ జనతాదళ పార్టీలు ఒక జనతా అన్ని పార్టీలు విలీనం అయిపోయి జనతా పార్టీకి ఏర్పడ్డాయి. ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేసి ఇందిరాగాంధీ వ్యతిరేకంగా ఈ విజయాన్ని సాధించడమే కాకుండా కేంద్రంలో అధికారం కూడా జనతా పార్టీ చేపట్టడం జరిగింది. మొరార్జీ దేశాయ్ రెండు సంవత్సరాలు సుమారు ఆయన అధికారంలో ఉన్నారు. తర్వాత చరణ్ సింగ్ కొంతకాలం పాటు అధికారంలో ఉండడం జరిగింది. కానీ ఆ సంకీర్ణ ప్రభుత్వం, ఒక సంకీర్ణ ప్రభుత్వం అనలేమో, ఆ జనతా పార్టీ ప్రభుత్వం పూర్తికాలం పాటు అధికారంలో ఉండలేకపోయింది. ఆ చరణ్ సింగ్ రాజీనామా చేసిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో మళ్ళీ సార్వత్రిక ఎన్నికల్ని నిర్వహించాల్సి వచ్చింది. ఆ పంతొమ్మిది వందల ఎనభై ఎన్నికల్లో మళ్ళీ ఇందిరా కాంగ్రెస్ విజయాన్ని సాధించడం జరిగింది. ఇందిరాగాంధీ మరణం తర్వాత వచ్చిన ఆ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీయే విజయం సాధించడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభైలో ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయితే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎన్నికల తర్వాత రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి అవడం జరిగింది. ఆ ఎనభై నాలుగు ఎలక్షన్స్ తర్వాత రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అక్టోబర్లో పంతొమ్మిది వందల ఎనభై తర్వాత జనతా పార్టీ అనేక చీలికలుగా ముక్కలుగా చీలిపోయింది. ఆ జనతా పార్టీలోని ఆ చీలికల్ని అప్పుడు విపి సింగ్, అంతకుముందు ఆయన రాజీవ్ గాంధీ మంత్రివర్గంలో డిఫెన్స్ రక్షణ శాఖ మంత్రిగా ఉండేవారు. ఆ బోఫోర్స్ కుంభకోణంలో సందర్భంగా ఆయన రాజీనామా చేసి బయటకు వచ్చి ఆ జనతా పార్టీలోని చీలిక పార్టీలన్నింటినీ ఏకం చేసి ఆ బాబు జగజ్జీవనరామ్కు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ, జనమోర్చా, ఈ జనతా పార్టీలోని చీలిక పార్టీలు అన్నీ కలిపి ఒక జనతా దళ పేరుతోటి ఒక కూటమిగా ఏర్పడ్డాయి, ఒక పార్టీగా ఏర్పడ్డాయి. ఆ జనతా పార్టీ ఏ విధంగా అయితే ఒక పార్టీకి అనేక పార్టీలు విలీనమై ఒక పార్టీగా మారాయో, ఈ జనతా పార్టీలోని చీలిక పార్టీలు బాబు జగజ్జీవనరామ్ కాంగ్రెస్, జనమోర్చా ఈ పార్టీలన్నీ విలీనమయ్యి జనతాదళ పేరుతో ఒక పార్టీగా మారాయి. ఆ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఈ జనతాదళ నేతృత్వంలో, విపి సింగ్ నేతృత్వంలో తెలుగుదేశం, డిఎంకే, ఏజీపీ మొదలైన ప్రాంతీయ పార్టీలను అవన్నీ కలుపుకుని జనతాదళ్ళు నేషనల్ ఫ్రంట్గా ఏర్పడ్డాయి. తొలిసారిగా ఒక కూటమి ఏర్పడింది ఇక్కడ మన దేశంలో. ఏ పార్టీకి ఆ పార్టీ విడిగా ఉంటూ కూడా ఆ ఎలక్షన్స్ తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఒక ఫ్రంట్గా ఏర్పడ్డాయి నేషనల్ ఫ్రంట్ పేరుతో. జనతాదళ్, తెలుగు కొన్ని తెలుగుదేశం, డిఎంకే, ఏ అస్సాం గణతంత్ర పరిషత్ ఇలాంటి ప్రాంతీయ పార్టీలన్నీ కలిసి నేషనల్ ఫ్రంట్గా ఏర్పడి పోటీ చేసి బీజేపీ యొక్క మద్దతుతోటి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాయి. తర్వాత ఆ సంకీర్ణ ప్రభుత్వం కూడా పూర్తికాలం పాటు అధికారంలో లే ఉండలేకపోయింది కేంద్రంలో. బీజేపీ సపోర్ట్ తోటి ఈ నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు వీపీ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నారు. తర్వాత బీజేపీ ఆ సపోర్ట్ను ఉపసంహరించుకోవడంతో ఆ వీపీ సింగ్ రాజీనామా చేయాల్సి వచ్చింది ప్రధానమంత్రిగా. తర్వాత కాంగ్రెస్ యొక్క మద్దతుతోటి చంద్రశేఖర్ ప్రధానమంత్రిగా అవడం జరిగింది పంతొమ్మిది వందల తొంభైలో. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కాంగ్రెస్ పార్టీ మద్దతు ఉపసంహరించుకుంటే ఆయన ఆ ప్రభుత్వం పడిపోయి మళ్ళీ ఎలక్షన్స్ నిర్వహించాల్సి వచ్చింది. జనతా పార్టీ అధికారంలో వచ్చినప్పుడు కూడా అది పూర్తికాలం అధికారం నిలబెట్టుకోలేకపోయింది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా పార్టీ అధికారంలో వచ్చినప్పుడు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నేషనల్ ఫ్రంట్ కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు కూడా పూర్తికాలం అది అధికారాన్ని నిలబెట్టుకోలేకపోయాయి. ఆ రెండు సంవత్సరాలకే మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రెండు వందల నలభై నాలుగు సీట్లు సాధించి కాంగ్రెస్ పార్టీ అతిపెద్ద పార్టీగా అవతరించి ఇతర పార్టీల మద్దతుతోటి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరు సార్వత్రిక ఎన్నికల్లో ఆ పూర్తికాలం పాటు కాంగ్రెస్ పార్టీ ఆ పివి నరసింహరావు రావు గారి ప్రభుత్వం ఉంది. ఆ పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగిన ఆ జనరల్ ఎలక్షన్స్లో నూట అరవై ఒక్క స్థానాలు సాధించి బీజేపీ అతిపెద్ద పార్టీగా అవతరించింది. అంచేత అతిపెద్ద పార్టీగా బీజేపీని ఆహ్వానించినప్పుడు వాజ్పేయి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఆ పార్లమెంట్లో మెజార్టీ నిరూపించుకోలేకపోవడంతో పదమూడు రోజుల్లోనే ప్రభుత్వం దిగిపోవడం జరిగింది. ఆ తర్వాత జనతాదళ నేతృత్వంలో వివిధ మళ్ళీ ప్రాంతీయ పార్టీ పార్టీలు, నాలుగు లెఫ్ట్ పార్టీలు ఇవన్నీ కలిసి యునైటెడ్ యునైటెడ్ ఫ్రంట్గా ఏర్పడ్డాయి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నేషనల్ ఫ్రంట్గా ఈ జనతాదళ్ నేతృత్వంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడితే కేంద్రంలో, పంతొమ్మిది వందల తొంభై ఆరులో యునైటెడ్ ఫ్రంట్గా ఈ ప్రాంతీయ పార్టీలు, జనతాదళ్, కొన్ని లెఫ్ట్ పార్టీలు కూడా కలిసి ఈసారి కాంగ్రెస్ పార్టీ మద్దతుతోటి కేంద్రంలో అధికారాన్ని చేపట్టాయి. కానీ యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం కూడా రెండు సంవత్సరాల్లో రకరకాల కారణాలతో కుప్పకూలడం వల్ల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మళ్ళీ ఎలక్షన్స్ పెట్టాల్సి వచ్చింది. ఈసారి కూడా బీజేపీ నూట ఎనభై రెండు స్థానాలతో అతిపెద్ద పార్టీగా అవతరించి తర్వాత సమతా పార్టీ ఎలక్షన్స్ అయిన తర్వాత సమతా పార్టీ, శివసేన, ఏఐఏడిఎంకే కొన్ని ఇతర పార్టీలతో ఎన్డీఏ కూటమిని ఏర్పాటు చేసింది బీజేపీ. అంతకుముందు జనతాదళ్ళు నేషనల్ ఫ్రంట్ అని, యునైటెడ్ ఫ్రంట్ అని కూటమిని ఏర్పాటు చేస్తే, ఈసారి బీజేపీ తొంభై ఎనిమిది ఎలక్షన్స్ తర్వాత ఎన్డీఏ నేషనల్ డెమోక్రాటిక్ అలయన్స్ అని ఒక కూటమిని ఏర్పాటు చేసింది. బీజేపీ కూటమిని ఏర్పాటు చేసి ఆ సంకీర్ణ ప్రభుత్వాన్ని కేంద్రంలో ఏర్పాటు చేసింది. ఆ తర్వాత తొంభై తొమ్మిదిలో ఏఐఏడీఎంకే ఆ మద్దతు ఉపసంహ సంహరించుకోవడంతో ఆ ప్రభుత్వం కూడా పడిపోయింది. మళ్ళీ తొంభై తొమ్మిదిలో ఆ ఎన్నికలు నిర్వహించాల్సి వచ్చింది. తొంభై తొమ్మిది ఎలక్షన్స్లో ఎన్డీఏ ఆ కూటమికి రెండు వందల డెబ్బై స్థానాలు వచ్చి ఆల్మోస్ట్ మెజారిటీ వచ్చింది. అంచేటప్పుడు ఆ ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రధానమంత్రిగా శ్రీ వాజ్పేయి అధికారాన్ని చేపట్టారు ఆయన. ఈ కూటమి ఎన్డీఏ కూటమి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత జరిగిన ఎలక్షన్స్లో మాత్రం ఎన్డీఏ కూటమి పూర్తిగా అధికారంలో ఉండగలిగింది. అంతకుముందు ఏ సంకీర్ణ ప్రభుత్వం అయినా మూడు సంవత్సరాల లోపులోనే అధికారాన్ని వదులుకోవాల్సి వచ్చింది. తొంభై తొమ్మిది తర్వాత జరిగిన ఎలక్షన్స్ తర్వాత ఏర్పడిన ఈ సంకీర్ణ ప్రభుత్వం మాత్రం పూర్తికాలం అధికారంలో ఉండగలిగింది. అంటే మనం అన్ని పార్టీలతో కూడిన జాతీయ పార్టీ ఏర్పడాలి దైవీ ప్రణాళిక అనుకుంటున్నాం. కానీ మన దేశ రాజకీయ రంగంలో ఎటువంటి మార్పులు వస్తున్నాయంటే ఏ పార్టీ కూడా అధికారం సాధించలేక కొన్ని పార్టీలను కలుపుకొని కూటమిగా ఉండి అధికారాన్ని చేపట్టాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. కానీ సంకీర్ణ ప్రభుత్వాలు తొంభై తొమ్మిదికి ముందు పూర్తికాలం మనుగడలో లేవు. కానీ తొంభై తొమ్మిది తర్వాత వచ్చిన మార్పు ఏంటి అంటే పూర్తికాలం అధికారంలో ఉండగలిగింది. మనం యుగ సంధి కాలం గురించి కూడా చెప్పుకుంటూ ఉంటాం, పంతొమ్మిది వందల ఎనభై నుండి రెండు వేల ఇరవై వరకు అని. ఆ పంతొమ్మిది వందల ఎనభై నుండి దైవీ ప్రణాళికకి సంబంధించిన ఆ వాతావరణం నెలకొంటుంది అని, ఆ రెండు వేల సంవత్సరం నుంచి దైవీ ప్రణాళికకి సంబంధించిన వ్యవస్థల యొక్క బీజారోపణ జరుగుతుంది అని, రెండు వేల ఇరవై నాటికి అవి బాగా ప్రోధి చెందుతాయని మనం చెప్పుకుంటూ ఉంటాం. అంచేత పంతొమ్మిది వందల ఎనభై నుండి సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడడం మొదలైంది. రెండు వేల సంవత్సరం వచ్చేసరికి ఒక సంకీర్ణ ప్రభుత్వం పూర్తికాలం పాటు అధికారంలో ఉండగలిగింది. ఆ సంకీర్ణ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్యకాలంలోనే వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు ఎల్కే అద్వానీ ఉప ప్రధానిగా అయ్యారు రెండు వేల రెండు తర్వాత. ఆయన ఎల్కే అద్వానీ ఉప ప్రధానిగా ఉన్నప్పుడు రెండు వేల మూడు సంవత్సరంలో divine plan కి అనుగుణంగా ఒక చాలా ప్రముఖమైన ప్రతిపాదన ఆయన చేయడం జరిగింది. ఆ ప్రతిపాదన ఏంటి అంటే, అనేక పార్టీలు కలిసి ఒక కూటమిగా ప్రభుత్వాలు నిర్వహిస్తున్నాం. ఆల్రెడీ ఎన్డీఏ అనేక పార్టీలతో కలిపి నిర్వహిస్తుంది అప్పుడు. చేత అన్ని పార్టీలతో కలిసి ఈ సంకీర్ణ ప్రభుత్వాన్ని మనం నిర్వహిస్తూ ఉన్నట్టే అనేక పార్టీలతో కలిసి మొత్తం అన్ని పార్టీలు కలిపి ఒక జాతీయ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దామని ఆయన ప్రతిపాదన చేయడం జరిగింది.
ఈ విధంగా జాతీయ ప్రతిపాదన చేస్తే, ఈ జాతీయ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ఈ ఆర్థిక రంగంలో పురోగతి కానీ దేశం ఎదుర్కొంటున్న అనేక సమస్యల్ని మనం సిద్ధాంతాలకు అతీతంగా పరిష్కరించుకోవడానికి వీలవుతుంది, దేశం బాగా అభివృద్ధి చెందుతుంది. చేతి జాతీయ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి. దైవీ ప్రణాళిక ప్రకారం ఏ జాతీయ ప్రభుత్వం అయితే ఏర్పడాలని మనం అనుకుంటున్నామో, ఏర్పడుతుంది అని మనం అనుకుంటున్నామో, అటువంటి జాతీయ ప్రభుత్వం కోసం గురించి ఆ ప్రతిపాదన ఆయన రెండు వేల మూడులోనే చేయడం జరిగింది. కానీ అప్పటి ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ ఆ ప్రతిపాదనని వ్యతిరేకించడంతో ఆ ప్రతిపాదన అక్కడితో ఆగిపోయింది. రెండు వేల నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఏమైందంటే బీజేపీ ఎన్డీఏ కూటమి అధికారాన్ని కోల్పోయింది. నూట నలభై ఐదు స్థానాలతో కాంగ్రెస్ అతిపెద్ద పార్టీగా అవతరించింది. ఆ తర్వాత అతిపెద్ద పార్టీగా అవతరించి ఆర్జేడీ, డిఎంకే, టీఆర్ఎస్ మొదలైన పార్టీలతో రెండు వందల పద్దెనిమిది మంది సభ్యులున్న యూపీఏ కూటమిని తొలిసారిగా ఒక సంకీర్ణ కూటమిని కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసింది. అంతకుముందు ఎన్డీఏ కూటమిని అధికారం కోసం బీజేపీ ఏర్పాటు చేస్తే, యూపీఏ కూటమిని రెండు వేల నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసింది. ఏర్పాటు చేసి లెఫ్ట్ లెఫ్ట్ పార్టీల యొక్క మద్దతుతోటి, సిపిఎం ఇలాంటి లెఫ్ట్ పార్టీల మద్దతుతోటి ఆ సంకీర్ణ ప్రభుత్వాన్ని కేంద్రంలో ఏర్పాటు చేసింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీకి నూట తొంభై ఏడు స్థానాలు వచ్చినప్పటికీ కూడా నూట తొంభై ఏడు స్థానాలతో అతిపెద్ద పార్టీకి అవతరించిన ఆ సంకీర్ణ ప్రభుత్వాన్ని మిగతా పార్టీలను కలుపుకుని సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి అది ఇష్టపడలేదు కాంగ్రెస్ పార్టీ ఎనభై తొమ్మిదిలో. కానీ రెండు వేల నాలుగులో నూట తొంభై ఏడు కాదు కాదు నూట నలభై ఐదు స్థానాలే వచ్చినప్పటికీ, చాలా తక్కువ స్థానాలే వచ్చినప్పటికీ కూడా మిగతా పార్టీలను కలుపుకొని ఒక సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అది కాల ప్రభావం. అంతకుముందు ఆ రెండు వేల తర్వాత వచ్చిన అతి స్పష్టమైన మార్పు ఏంటంటే, అంతకుముందు ఇష్టపడని ప్రయత్నాన్ని ఇంకా కాంగ్రెస్ పార్టీకి చేయక తప్పలేదు. ఆ నూట నలభై ఐదు స్థానాలతోటి మిగతా పార్టీలను కలుపుకొని ఒక కూటమిని ఏర్పాటు చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. రెండు వేల తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో యూపీఏ కూటమి రెండు వందల అరవై రెండు స్థానాలు, అంతకుముందున్న కూటమికి ఉన్న స్థా స్థానాల కంటే ఎక్కువ స్థానాలు వచ్చాయి. రెండు వేల తొమ్మిదిలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎక్కువ స్థానాలు సాధించి యూపీఏ కూటమి కేంద్రంలో మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తొలిసారిగా ఈ అనేక పార్టీల కూటమి రెండుసార్లు పూర్తికాలం పాటు ప్రభుత్వాన్ని నడిపింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల తర్వాత ఎన్డీఏ కూటమి ఆ సంకీర్ణ ప్రభుత్వాన్ని పూర్తికాలం పాటు నిర్వహించగలిగితే, రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో యూపీఏ ప్రభుత్వం ఆ పూర్తికాలం పాటు అధికారంలో ఉండగలిగింది. అంటే ఈ సంకీర్ణ ప్రభుత్వాల యొక్క మనుగడ పెరుగుతోంది. రెండు వేల సంవత్సరాల తర్వాత చూసుకుంటే ఎన్డీఏ ప్రభుత్వం ఒక పర్యాయం మాత్రం అధికారంలో ఉంటే ఎన్డీఏ కూటమి, యూపీఏ కూటమి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో విజయం సాధించడం ద్వారా పూర్తికాలం పాటు ప్రభుత్వాలు నిలప నడపగలిగిపోయి మధ్యలో అవి పడిపోవడం, అంతకుముందు జనతాదళ్ జనతా పార్టీ ప్రభుత్వాలాగా మధ్యలో పడిపోవడం జరగలేదు. అటు ఎన్డీఏ రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్యలో ఎన్డీఏ ప్రభుత్వం కానీ, రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్యలో యూపీఏ ప్రభుత్వం రెండుసార్లు పర్యాయాలు చేయడం కానీ పూర్తికాలం పాటు అధికారంలో ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఈ యూపీఏ కూటమి ఓడిపోయి ఎన్డీఏ కూటమి మళ్ళీ అధికారంలోకి వచ్చింది. బీజేపీకి రెండు వందల ఎన్ ఎన్డీఏ కూటమిని మెయిన్ నిర్వహిస్తున్న నడుపుతున్న బీజేపీకి రెండు వందల ఎనభై రెండు స్థానాలు వస్తే మొత్తం ఎన్డీఏ కూటమికి మూడు వందల ముప్పై ఆరు స్థానాలు వచ్చి ఆ పార్లమెంట్లో ఇంచుమించు సుమారు టూ థర్డ్ మెజార్టీ ఎన్డీఏ కూటమికి రావడం జరిగింది. అంచేత ఒక సుస్థిరమైన సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. రెండు వేల నాలుగులో యూపీఏ గవర్నమెంట్ ఏర్పడినప్పుడు కాంగ్రెస్ లెఫ్ట్ పార్టీల మద్దతుతోటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు ఆ లెఫ్ట్ పార్టీల మధ్యలో మద్దతును ఉపసంహరించుకోవడంతో ఆ అవిశ్వాస తీర్మానం ఎదుర్కోవాల్సి వచ్చింది ఆ యూపీఏ ప్రభుత్వం రెండు వేల ఎనిమిదిలో. ఆ విశ్వాస తీర్మానం నుండి యూపీఏ ప్రభుత్వం గట్టెక్కగలిగింది మిగతా పార్టీల మద్దతు తీసుకుని, అది వేరే విషయం. కానీ ఎందుకు ఎందుచేత అంటే అది మైనార్టీ గవర్నమెంట్ రెండు వేల నాలుగులో కానీ రెండు వేల తొమ్మిదిలో కానీ ఆ యూపీఏ కూటమి ఎలాంటిదంటే మైనారిటీ ప్రభుత్వం ఏర్పాటు చేశాయి. కానీ రెండు వేల పద్నాలుగులో వచ్చిన మార్పు ఏంటంటే మెజార్టీ ప్రభుత్వం ఏర్పడింది ఎన్డీఏ కూటమి ద్వారా. చేత ఒక సుస్థిరమైన ప్రభుత్వాన్ని ఆ ఎన్డీఏ కూటమి రెండు వేల పద్నాలుగు తర్వాత కేంద్రంలో ఏర్పాటు చేయగలిగింది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో కూడా బీజేపీ యొక్క సీట్లు ఇంకా పెరిగాయి. రెండు వందల ఎనభై రెండు నుంచి మూడు వందల మూడు స్థానాలకి బీజేపీ మెజార్టీ పెరిగింది. అలాగే ఎన్డీఏ కూటమి కూడా మూడు వందల ముప్పై ఆరు స్థానాల నుంచి మూడు వందల యాభై మూడు స్థానాలకి మెజార్టీ పెరిగింది ఎన్డీఏ కూటమిది. చేత ఈ రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఎన్డీఏ కూటమి తన మెజార్టీని ఇంకా పెంచుకోవడమే కాకుండా రెండోసారి కూడా సుస్థిరమైన ప్రభుత్వం ఏర్పడింది. అంటే ఒకప్పుడు ఈ సంకీర్ణ ప్రభుత్వాలు మధ్యలో పడిపోతాయనే ఆ స్థాయి నుంచి మైనార్టీ ప్రభుత్వంగా పూర్తికాలం మనగలగడే మనగలిగే స్థాయి నుంచి ఒక సంకీర్ణ ప్రభుత్వాలు సుస్థిరంగా కూడా రెండుసార్లు పూర్తిగా అధికారంలో ఉండడం జరిగింది. చేత రానున్న ఈ రెండు వేల ఇరవై నాలుగు ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఈ ఎన్డీఏ కూటమిని ఓడించడానికి యూపీఏ కూటమి ఆమ్ ఆద్మీ, టీఎంసీ లాంటివంటి పార్టీలను కూడా కలుపుకొని, ముఖ్యంగా అప్పటి జేడీయూ నాయకుడు నితీష్ కుమార్ యొక్క ఎక్కువ ప్రయత్నం వల్ల ఇండియా కూటమిగా ఆవిర్భవించాయి. యూపీఏ కూటమికి బయట ఉన్న ఆమ్ ఆమ్ ఆద్మీ కానీ, టీఎంసీ కానీ, జేడీయూ కానీ ఇవన్నీ ఇండియా కూటమిలో, యూపీఏ కూటమిలో లేవు. అంచేత ఈ నితీష్ కుమార్ ఏం చేశారంటే ఈ అన్ని వీళ్ళందరినీ కలిపి ఇండియా కూటమిని ఏర్పడేలాగా చేశాడు ఆయన. అంచేత ఈ ఇండియా కూటమి ఏ స్థాయిలో తన ప్రభావాన్ని చూపించిందంటే ఎన్డీఏ ఇండియా కూటమి అంటే పైచేయి అయ్యే ఛాన్స్ ఉందనే అవకాశాలు చాలా విశ్లేషకులు పేర్కొంటున్న టైంలో ఆ యూపీఏ ఇండియా కూటమిని బలహీనపరచడానికి ఎన్డీఏ కూటమి ఏం చేసిందంటే ఆ జేడీయూని వెనకలాగేసుకుంది, నితీష్ కుమార్ని తన కూటమిలోకి చేర్చేసుకుంది. అంచేత ప్రస్తుతం మన దేశంలో ఎటువంటి పరిస్థితి ఉంది అంటే ఏ పార్టీ అయినా సరే, ఇప్పుడు బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ఏ పార్టీ అయినా సరే తన సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే స్థితి పరిస్థితి ప్రస్తుతం దేశంలో లేవు. ఏవో కొన్ని ఇతర పార్టీలతో పొత్తులు పెట్టుకున్నప్పుడే, ఒక ఎన్డీఏ కూటమిగా ఉండి ఇతర పార్టీలతో పట్టుకున్న పొత్తులు పెట్టుకున్నప్పుడే అటు ఎన్డీఏకి కానీ బీజేపీకి కానీ మెజార్టీ వచ్చే అవకాశం ఉంది తప్ప బీజేపీ స్వ సొంతంగా పోటీ చేసినా బీజేపీకి వచ్చే మెజార్టీ వచ్చే పరిస్థితులు ప్రస్తుతం మన దేశంలో లేవు. అంచేత పార్టీ సిద్ధాంతాలతో సంబంధం లేకుండా ఇప్పుడు జేడీయూ సెక్యులర్ అంటుంది, బీజేపీనేమో హిందుత్వ పార్టీ అని విమర్శించేది అప్పు అక్కడికి వెళ్ళకముందు. అఫ్కోర్స్ ఎన్డీఏలోంచి యూపీఏలోకి వచ్చింది, మళ్ళీ యూపీఏలోంచి లౌకికవాదం వదిలేసి మళ్ళీ హిందుత్వ పార్టీ వైపు వెళ్ళింది. అంచేత ఏ పార్టీ కూడా ప్రస్తుతం సిద్ధాంతాలంటూ ఏం లేవు. అధికారం కోసం ఏ పార్టీతో పొత్తులు పెట్టుకోవాలి పెట్టుకోవాలో చూస్తున్నాయి తప్ప, ఎందుకంటే కాలప్రభావం అలా ఉంది. సిద్ధాంతాలు కాదు, అన్ని పార్టీలు కలవాల్సిందే. సిద్ధాంతాలు ప్రక్కన పెట్టి ఆ సిద్ధాంతాల యొక్క సమన్వయం జరగాలి, అటువైపు కాలం వెళుతుంది. చేత ప్రతి పార్టీ కూడా ఏదో ఒక పార్టీతోటి అలా పొత్తులు పెట్టుకుంటూనే ఉంది. అంచేత ఎలాగూ ఒక సిద్ధాంతం అంటూ లేదు, అధికారం కోసం రకరకాల కూటమితో పొత్తులు పెట్టుకుంటున్నాయి ఇవి. ఈ విధంగా చేసే బదులు ఆయన అద్వానీ ప్రతిపాదించినట్టుగా అన్ని కూటమిలో కలిసి ఒకే కూటమిగా మారి, అన్ని పార్టీలు కలిసి ఒకే కూటమిగా మారి ఆ జాతీయ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగితే ఆ దైవీ ప్రణాళిక ప్రకారం మన దేశం అతి త్వరలో అగ్రరాజ్యంగా మారుతుంది. ఆ విధంగా జరగాలని కూడా కోరుకుందాం. జై గురుదేవ్.